మాకు ట్రాన్స్పోర్ట్లో ఒక కంటెంట్ మేనేజర్ మాత్రం నచ్చేవాళ్ళు కార్లో బికాస్ మా ఇంటి పక్కన ఆయన కూడా ఉంటారు సో సేమ్ వెహికల్ అయ్యేది అండ్ ఆయన ఏం చెప్పేవాళ్ళంటే పర్ఫార్మెన్స్ చాలా ఇంపార్టెంట్ మీ డల్ అప్పట్లో కాదు అప్పట్లో కాదు మీరు అలా నించొని వాడితే ఎవరు చూడరు అది అని ఆయన అన్నారు అండ్ వన్ మోర్ థింగ్ ఇస్ అమ్మ రౌండ్ జరిగింది మీ అందరికీ తెలుసు నాకు జానకి అమ్మకున్న బాండింగ్ నా పోస్ట్ కూడా ఉంటుంది అక్కడ ఇన్స్టాగ్రామ్లో సో అన్ని ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర ఆమె అంత ఎక్స్పీరియన్స్ ఉంది అమ్మమ్మతో చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి అవన్నీ నేను చెప్దాం అనుకున్నా కూడా నేను చెప్పనివ్వలేదు స్టేజ్ మీద అండ్ నా ఫొటోస్ అంకుల్ ఇలా ఫొటోస్ వేస్తారా సో నేను ఎక్స్పీరియన్స్ అంతా చెప్తాను నాకు అమ్మమ్మ గురించి నేను మంచిగా చెప్దాం అనుకున్నాను అంటే కూడా నన్ను ఒప్పుకోలేదు వేరే కండిషన్ అందరూ ఫీల్ అవుతారమ్మ డీ ఇదని చెప్పి నన్ను ఆపేశారు బట్ కె రాఘేంద్రరావు గారి ఎపిసోడ్ అయింది మొన్న స్కెడ్యూల్లో అండ్ ధృతి ఈజ్ వెరీ వెరీ క్లోజ్ టు హెమ్ అక్కడ ఉన్న అందరితో క్లోజ్ తో కూడా ఆఫ్ కోర్స్ సో అయిన ఫొటోస్ తన ఫొటోస్ మాత్రం వేసారు అండ్ తనతో చెప్పించారు నేను చేస్తే మాత్రం వద్దని తను చేస్తే మాత్రం మంచిగా చూపించారు అంత ఇది మీకు న్యాయం అనిపిస్తుందా మీరే చెప్పండి నా థర్డ్ ఫైనల్ స్కెడ్యూల్ అంటే నేను ఎలిమినేట్ అయిన స్కెడ్యూల్ అయితే ఫోర్ రౌండ్స్ ఇచ్చారు సిక్స్ సిక్స్ డివైడ్ చేశారు కామెడీ ఏంటంటే కొంతమంది క్లాసికల్ రౌండ్ కొంతమంది కాలేజ్ రౌండ్ అంట ఒక చెత్త రౌండ్ ఒకటి పెట్టారు దానిలో చెత్త పాసిబుల్ సాంగ్స్ అన్నీ ఇచ్చారు అంటే సింపుల్గా పాడుపడేసేవి దానికి క్లాసికల్ రౌండ్కి మార్క్స్కి కంపేర్ చేశారు ఇది ఒక కామెడీ విషయం షెడ్యూల్లో లో అందరికీ తెలియాలి కాబట్టి చెప్తున్నాను అంత క్లియర్గా సో ఇది జరిగింది ఓకే నేను ఎన్నో రాత్రులు వస్తాయి పాడను గ్యూ ఎయిట్ రౌండ్లో విచ్ ఇస్ ఇళయరాజా సార్ అండ్ ఎస్పీబి సార్ రౌండ్ అన్నమాట వాళ్ళు బర్త్డేస్ వస్తున్నాయి కాబట్టి ఈ రౌండ్ ఇచ్చారు గ్యువైట్ రౌండ్ వేరే ఒక అన్నతో పాడాను అయితే ఇదైతే ఐ డెడ్ వెరీ వెరీ వెల్ ఎస్పెషల్లీ ఆర్కెస్ట్రా నుంచి చాలా అప్లోజ్ వచ్చింది ఈ పాటకి నా హై నోట్స్ మీద ఎక్కువ మెచ్చుకున్నాను చాలా బాగా వచ్చింది లో చాలా బాగుండింది చాలా హాయిగా ఉండింది మా ఇంట్లో ఆ రోజు వింటుండే సిస్టమ్లో చెప్పారు ఆ రోజు స్టేజ్ మీద నాకైతే పక్క గుల్చు చాలామంది చెప్పారు కానీ సునీత గారు ఆఫ్ కార్డ్స్ మళ్ళీ అదే కామెంట్ నీకు రేంజ్ లేదు నీకు హై నోట్స్ రావు నీకు స్కేల్ ఎక్కువ అయిపోయింది యూ ఆల్వేస్ స్ట్రగుల్ మనం దీని మీద మాట్లాడుకోవాలి అని చెప్పారు ఐ డోంట్ థింక్ సో బికాస్ నేను ఎన్ని షోస్ చేశాను ఎందుకు మన ఎస్పీవి సరే నన్ను మెచ్చుకున్నారు అప్పుడు నా హెడ్ వాయిస్ గురించి అండ్ మన సూపర్ సింగర్లో శ్వేతా మోహన్ గారు అన్ని లాంగ్వేజెస్లో పాడారు ఆవిడ సుజాత మోహన్ గారు అన్ని లాంగ్వేజెస్లో పాడారు ఆవిడ నన్ను మెచ్చుకున్నారు ఇలాగా నీది బేస్ రేంజ్ వాయిస్ అయినా కూడా నేను ఎంత బాగా పాడుతున్నా అసలు తెలియకుండా ఎంత బాగా ఆడుతున్నా ఎంత క్లీన్గా హై నోట్స్ అన్ని కూడా చెప్పారు సార్ కూడా మంచుకున్నాను అని ఈ విషయంలో కానీ సునీత గారు మాత్రం అదే పాయింట్ మీద చెప్తారు ఎప్పుడు కూడా సో ఇలా జరిగిందే సారీగామే లాస్ట్ నేను ఎలిమినేట్ అయిన రౌండ్ పాడిని సారీగామే ఐ థింక్ దట్ వాస్ ద బెస్ట్ పర్ఫార్మెన్స్ నా కెరియర్లో కూడా నేను ఇప్పటివరకు నాకు తెలిసి అంతలా పర్ఫార్మ్ చేయలేదు వస్తుంది మీరే చూస్తాను నేను ఎలా పాడాను సరేగామే ఇంకా నాకున్న కోపం అంతా కూడా ఆ సింగింగ్లో నేను చూపించాను ఆ రోజు మేడ్ సో మెనీ ఇంప్రూవైజేషన్స్ అప్పటికప్పుడు చేసి పాడాను నేను కొన్ని స్టేజ్ మీద సరేగా మీలో అండ్ ఆ రోజు టాప్ వన్ వచ్చిన అమ్మాయి ఆ అమ్మాయి చంద్రబోస్ గారి పాట పాడింది ఆ కాలేజ్ లో సో ఆ పాటలో ఏదేదో ఇంప్రూవైజేషన్ చేసింది అది అవుట్ ఆఫ్ పిచ్చింగ్ ఉండే మోస్ట్ ఆఫ్ దమ్ అది లాస్ట్లో లో లిరిక్స్ మర్చిపోయాయి నానా నాన్న అని పాడింది అది ఆయన కామెంట్స్లో చెప్పకుండా అంటే ఇవాళ అందరు క్లాప్ కొడుతుంటే పక్కన అనిల్ సార్తో లిరిక్స్ మర్చిపోయింది అని అన్నాడా నేను విన్నా నేను అక్కడ అన్నా అంటే బయటకు చెప్తున్నాడు కాబట్టి కానీ లో చెప్పట్లేదు ఆ మార్క్స్లో కూడా ఆయన చూపించట్లేదు హౌ హౌ గ్రేట్ ఇస్ దాట్ ఇప్పుడు ఇంకొక అబ్బాయి అయితే లిరిక్స్ మార్చేసి ఏదేదో పాడాడు కామెడీ కామెడీ పాట చేస్తారు అది కిరాణీ సార్ పాటే అది కూడా అది లిరిక్స్ మార్చేసి ఏదో కామెడీ లిరిక్స్ యాడ్ చేసి పాడేశాడు ఎమోషనల్ సాంగ్ అయినా ఆయన స్టేజ్ మీదకి వచ్చేసి ఆ పాట కోరస్ పాడేసి ఆయన పాట అంటే అంత ఎక్సైట్మెంట్ వచ్చేస్తారు ఆయనకి సో ఆటోమేటిక్గా స్కోర్స్ కూడా అలానే పడిపోతాయి సేమ్ ఎక్సైట్మెంట్తో సో ఇది జరిగింది కరెక్ట్ ఎలిమినేషన్ ముందు అదే రౌండ్లో ఇంకా ఎలిమినేషన్ రౌండ్ వచ్చింది వచ్చేసరికి ఫస్ట్ చంద్రబోస్ గారు లేచి వెళ్ళిపోయారు నాకు పనుంది హ్యావ్ టు గో అది మా నిజమో కాదు ఎవరు తెలీదు బట్ హీ లెఫ్ట్ మంచిగా హ్యాపీగా వెళ్ళిపోయారు ఆయన కరెక్ట్ ఐదుగురు ఆరుగురు ఉన్నప్పుడు కిరాణి సార్ ఈయన కూడా లేచి వెళ్ళిపోయారు హీ వాజ్ లైక్ నాకు నాకు ఈ టెన్షన్ నా వల్ల కాదు నాకు ఇంకేం సంబంధం లేదని లేచి వెళ్ళిపోయారు బికాస్ ఆయన మనస్సాక్షికి తెలుసు అక్కడ సో లేచి వెళ్తారు కానీ సునీత గారు మాత్రం ఆఫ్కోర్స్ నా మీద అంత గ్రజున్నప్పుడు నేను ఎలిమెంట్ అవ్వడం చూడాలి కదా సో అవి మాత్రం అలానే కూర్చున్నారు ఎంత ఒక ఈవిల్ స్మైల్తో ఫేస్ మీద ఐ స్టిల్ రిమెంబర్ దట్ ఫేస్ నా మైండ్లో తిరుగుతుంది అది నేను మాత్రం ఏడుపు కంట్రోల్ చేసుకుంటున్నాను కంట్రోలింగ్ లేదు ఐ షూడెంట్ క్రై నన్ను ఇంత టార్చర్ పెట్టాను నేను ధైర్యంతో నేను ధైర్యంగా బయట పెట్టాలి దానికి నేను ఏడవకూడదు అండ్ నేను మంచి ఎలిమెంట్ అవ్వాలి హ్యాపీగా అనుకున్నాను సో నేను మాత్రం మంచి స్మైల్ పెట్టుకొని నిచ్చిన అయితే లాస్ట్ ముగ్గురికి వచ్చారు ముగ్గురు ఉన్నాం లాస్ట్కి ఒకరు సేవ్ అయ్యారు నేను ఇంకా ఇంకొక అన్న ఎలిమినేట్ అయిపోయాము ఇద్దరం ఎలిమినేట్ అయ్యాము అయ్యాక నాకు కొంచెం ఐ వాట్ ఎమోషనల్గా అయినా ఒక కంట్రోల్ చేసుకుని వెంటనే ఐ గేవ్ స్మైల్ అయితే మా మదర్ షీ సో ఆల్ ఆఫ్ దీస్ కదా సో ముందు నుంచి తట్టుకుంటూ వస్తున్నాం ఇంకా తన వల్ల కాలేదు సో మా మదర్ స్టేజ్మెంట్కి వచ్చి నేను తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేశారు అక్కడ నుంచి ఆ ట్రాఫీ ఇవేం తీసుకోకు వద్దు వెళ్ళిపోదామని సో అదే ఎమోషనల్ మైండ్ సెట్తో సునీత గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇంత అన్యాయం చేశారు అని ఇలానే అనింది మా మదర్ బట్ సునీత గారు ఆవిడ రిప్లై మాత్రం నువ్వు వెళ్ళి ఇక్కడ ముందు ఇక్కడి నుంచి దయచే అనింది ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపో అన్న వేలో ఆవిడ మాట్లాడారు ఇలానే నువ్వు అన్నారు విచ్ వాస్ వెరీ వెరీ చీప్ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి అలాంటి జడ్జ్ నుంచి ఇలా ఇలాంటి మాటలు వస్తాయని నేను కూడా ఎలిమినేట్ అయిన షోస్ కూడా ఉన్నాయి నేను తమిళ్లో కూడా ఎలిమినేట్ అయ్యాను టాప్ లో హాఫ్ మార్కులు ఎలిమేట్ అయ్యాదు కూడా అప్పుడు మేమేమి ఇలా ఎమోషనల్ అయితే ఏం చేయలేదు బికాస్ ఆ జడ్జెస్ అంత మా బాగా మాట్లాడారు కాబట్టి మాతో చిత్రామ్మ ఎంత బాగా మాట్లాడతారు ఇప్పుడు కూడా ఎంత బాగా ట్రీట్ చేస్తారు ఆవిడ ఆవిడ కాల్ చేసి కూడా మాట్లాడాను నేను ఎలిమినేట్ అయ్యాక మమ్మీతో మాట్లాడారు మనో సార్ కాల్ చేశారు శుభమ్మ మాట్లాడారు అలా మాట్లాడతారు కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళిపో దయచేయి ఇక్కడి నుంచి దయచేయి దయచేయ అని అలా చెప్పారు ఆవిడ అలాంటి వాళ్ళని మీరు ఇక్కడ ఎంత చేసి పైన పెడతారో ఐ డోంట్ ఐ డోంట్ అండర్స్టాండ్ వై ఇప్పటికైనా మీకు అర్థం కావాలి వాళ్ళ గురించి కానీ ఎందుకో మీ మైండ్ సెట్కి ఎక్కదు నేను చెప్పే నాకు డౌటే నేను చెప్పేది కూడా మీకు ఎక్కుతా లేదో కానీ నేనైతే అంత ధైర్యంగా బయట పెట్టాను బికాస్ నేను ఈ కెరీర్ వదిలేద్దామని డెసిజన్కి వచ్చాక నేను ఇవన్నీ బయట పెడుతున్నాను బికాస్ నాకు ఇంకా రావు ఆపర్చునిటీస్ ఎందుకంటే పెద్ద పెద్ద నేమ్స్ తీసుకున్నాను వీళ్ళందరూ నేను చెప్పాను కాబట్టి నాకు ఇంకా ఉండదు ఈ మ్యూజిక్లో నాకు ఇంకా ఎలాంటి ఛాన్స్ అనేది రాదు నేను డిసైడ్ అయ్యే ఇవన్నీ పెట్టాను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మీరు ఇదంతా చూసి ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఇలాంటి ఫ్రాడ్ షోస్ అన్నీ కూడా చూడడం మానేసి ఆ స్పాన్సర్స్ కూడా స్పాన్సర్ చేయడం మానేసి బ్యాన్ చేస్తారని ఒక హోప్తో నేను చేశాను ఈ వీడియో అండ్ నాలా చాలామంది సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు కానీ ధైర్యం లేక కెరియర్ గురించి ఆలోచించి చాలామంది మాట్లాడకుండా ఆగిపోయారు నేను మాత్రం కెరియర్ వదిలేస్తున్నాను కాబట్టి ఇదంతా చెప్తున్నాను కెమెరా ముందు ధైర్యంగా సో జడ్జెస్ మీరు ఆ సీట్లో వచ్చినప్పుడు మీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది జస్టిస్ చేసి ఒక రెస్పాన్సిబిలిటీ కానీ మీరు అది చేయకుండా మీ ఇష్టం వచ్చిన వాళ్ళని తెచ్చి మా అమ్మాయివే నువ్వు నేను బుడతల బ్యాచ్ నువ్వు తప్పటి నుంచి చూస్తున్నాను అది ఇదని చెప్పి ఇవన్నీ చేసి మీరు సరస్వతి అమ్మవారిని అవమానం చేస్తున్నట్టు మీరు షేమ్ చేస్తున్నట్టు ఇన్సల్ట్ చేస్తున్నట్టు దేవిని సో మీరు ఇలా చేసే పని అయితే ప్లీజ్ డోంట్ జడ్జి ఆ సీట్లో కూర్చోకండి ఇంకా చిత్రామ్మ ఎస్పీ శైలజమ్మ మనోగారు వీళ్ళు ఉంటే ఎంత బాగుంటుంది ఒక ఆ ప్లేస్లో ఎంత బాగుంటుంది ఆ జడ్జ్మెంట్ సో అది మాత్రం చేయకండి బికాస్ వాట్ ఆల్ యూ డూయింగ్ ఇస్ ఇన్జస్టిస్ మాలాంటి లైఫ్తో ఆడుకుంటున్నారు ఇలా మాకేం పవర్ లేదు మనీ లేదు వీ కాన్ బై ఎనీబడి బ్రైడ్స్ ఇచ్చి గిఫ్ట్స్ ఇచ్చి మేము ఏం చెయ్యలేము మాకు అందుకే ఆపర్చునిటీస్ కూడా రాలేదు వచ్చింది కూడా ఇలాంటి కొన్ని క్యారెక్టర్స్ మధ్యలో వచ్చి లాగేసుకున్నారు అన్ని ఆపర్చునిటీస్ సో దయచేసి ఇలా ఒక లైఫ్తో ఆడుకోకండి మీకు అంత ఇన్జస్టిస్ చేయాలంటే అక్కడ కూర్చోకండి అసలు జడ్జెస్ సీట్లోనే కూర్చోకండి వాళ్ళు వేరే వాళ్ళని పెట్టుకుంటారు ఇలా చిత్రామ్మ ఇలాంటి వాళ్ళని ఒకటి చేసి పెట్టుకుంటారు దట్ ఈస్ ద రైట్ థింగ్ టు డూ సో ఇప్పుడు నేను పెద్ద పెద్ద పేర్లను పాయింట్అవుట్ చేశాను అంతా ఎక్స్పోజ్ చేశాను ప్రొడక్షన్ని ఎక్స్ ఎక్స్పోజ్ చేశాను సో ఐ నో యామ్ ఐమ్ ఇన్ డేంజర్ ఆడియన్స్కి ఏం వెళ్ళాలంటే నాకు ఏమైనా అయినా మా ఫ్యామిలీకి ఏమైనా అయినా లేకపోతే మేము ఏమైనా చేసుకున్నా సునీత గారు చంద్రబోస్ గారు కీరవాణి గారు జ్ఞాపిక ప్రొడక్షన్స్ అనిల్ సర్ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆల్ ఆఫ్ దిస్